పాత్రికేయుల మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి గౌరవ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారు నిన్న కట్టవారిపాలెం గ్రామం సందర్శించినప్పుడు మరి మా గ్రామంలో నా గురించి చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. మరి మా గ్రామానికి సంబంధించి 1,60,00,000 రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చానని చెప్పి చెబుతా ఉన్నాడు. మరి మా గ్రామానికి ఇచ్చిన నిధులు గడప గడప ప్రోగ్రాం కింద 20 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. మండల పరిషత్ గ్రాంట్ నుంచి 12 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలానే జలజీవన్ మిషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వారు ప్రతి గ్రామానికి కూడా కోటి రూపాయల పైన శాంక్షన్ చేసి ఉన్నారు. మా గ్రామానికి సంబంధించి 20 లక్షల రూపాయలు శాంక్షన్ అయితే 10 లక్షల రూపాయలతో మైక్రో ఫిల్టరేషన్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఒక 2 లక్షల రూపాయలతో మోటార్లకి గది నిర్మాణము, మిగిలిన 8 లక్షలు రామ్కో కంపెనీ వాళ్ళు మోటార్లు సప్లై చేయడం జరిగింది. మా గ్రామానికి సంబంధించి గ్రాంట్ అది ఆయన జరిగింది. అలానే మండల పరిషత్తుకు సంబంధించి 12 లక్షల రూపాయల గ్రాంట్ ఇచ్చారు. ఆ 12 లక్షల రూపాయలను కూడా హిందూ శ్మశాన వాటిక మరియు ఎస్డబ్ల్యూపీసీ షెడ్ల దగ్గర అభివృద్ధి కార్యక్రమాల నిర్మాణం కోసం వెచ్చించడం జరిగింది. అలానే గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి గారు 25 లక్షల రూపాయల గ్రాంట్ ఇవ్వడం జరిగింది. మరి అలానే లావు శ్రీకృష్ణదేవరాయలు 20 లక్షల రూపాయల గ్రాంట్ ఇచ్చారు. ఇంకో 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, కానీ ఆఖరిలో ఇవ్వడానికి కుదరనందువలన ఆయన ఇవ్వలేకపోయాడు. మా గ్రామంలో ఇంతవరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ మాత్రమే. గౌరవ మంత్రివర్యులు 1,60,00,000 ఎక్కడ చేశాడో, మరి ఎక్కడిచ్చారో వచ్చి చూపించవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి మా గ్రామంలో రోడ్డు, పెదమక్కిన రోడ్డు వెళ్ళడానికి కూడా చాలా అసౌకర్యంగా ఉందని చెప్పి కనీసం జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఒక లెటర్ అడిగాను. లెటర్ అడిగితే ఆ లెటర్ కూడా ఇవ్వలేదు. నేను గ్రాంట్ అడగల, లెటరు, రికమెండేషన్ లెటర్ ఒకటి ఇవ్వండి, నేను ఏదో నా తిప్పలు నేను పడతానని అడిగితే అది కూడా ఇవ్వలేదు. నేను కొన్ని వర్కులు చేయడం జరిగింది. చేసిన ఏ పనికి కూడా 2 సంవత్సరాల లోపు బిల్లులు రాలేదు. అలానే మా గ్రామంలో మేము సర్పంచ్గా వచ్చేనాటికి 14 లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ నిధులు ఉన్నాయి. ఆ నిధులు ఉన్నాయని చెప్పి సైడ్ కాలువలు పల్లెలో చేశాను. అయితే అందులో 12,80,000 రూపాయలు కరెంటు బిల్లు నిమిత్తం ప్రభుత్వం వారు మళ్ళీ తీసుకోవడం జరిగింది. అది కూడా 3 సంవత్సరాల దాకా నాకు పేమెంట్ రాలేదు పంచాయతీ, గ్రామ పంచాయతీ నిధుల నుంచి. మరి మా ఇంటికి అంబటి రాంబాబు గారు 2 సార్లు వస్తే మరి మా అమ్మగారు కూడా మా అబ్బాయి పొలం అంతా అమ్ముకున్నాడయ్యా, కాస్త చూడయ్యా అంటే నీకెందుకమ్మా నేను చూస్తానని చెప్పావు. ఏం చూసావు నన్ను? ఈ 5 సంవత్సరాలు కూడా నన్ను అధికారానికి దూరంగా పెట్టావు. ఏ ఒక్క చిన్న పని కూడా నేను చెబితే అయ్యే పరిస్థితి లేదు. పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ ఏ ఆఫీసుల్లో కూడా పనికి రాకుండా చేశావు. ఎక్కడా కూడా పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత లేకుండా నువ్వు వ్యవహరించావు. మరి మా గ్రామాన్ని ఈరోజు నువ్వు దత్తత తీసుకుంటానంటున్నావు. మరి గత ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో, అలానే కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం ప్రభుత్వంలో మా గ్రామంలో 90% అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇంక నువ్వు చేయడానికి మా గ్రామంలో ఏం లేదు. నువ్వు చేయాలంటే సత్తెనపల్లి మండలంలో వెనుకబడిన గ్రామాలు చాలా ఉన్నాయి, వాటిల్లో పనిచేయవలసిందిగా కోరుతా ఉన్నా. మరి నేను ఈ 2 సంవత్సరాల నుంచి కూడా బయట ప్రాంతాల్లో నేను వర్కులు చేసుకుంటున్నాను. ఇక్కడెక్కడా కూడా నేను ఎలాంటి పనులు చేయటం లేదు. అలానే నువ్వు ఏదేదో మా గ్రామానికి వచ్చి అబద్ధాలు చెప్పడం కాదు, నువ్వు 1,60,00,000 వచ్చి చూపించవలసిందిగా కోరుతా ఉన్నా. మరి పోతే నువ్వు మొదటి సంవత్సరం గెలిచిన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా చందాగా నా దగ్గర 5 లక్షల రూపాయలు తీసుకున్నావు. తర్వాత 2 సంవత్సరాలు వరుసగా 2-2 లక్షలు తీసుకున్నావు. గత 2 సంవత్సరాల నుంచి నువ్వు నాకేం చేయలేదు కాబట్టి నేను ఇవ్వట్లేదు నీకు, అందుకని నన్ను పక్కన పెట్టావు. నువ్వు ఈ మళ్ళా పలుదేవరపాడు పనికి సంబంధించి 3 లక్షల రూపాయలు తీసుకున్నావు. అలానే టెండర్లు వేస్తే డిఎంఎఫ్ పని కింద 3,40,000 రూపాయలు నా డిపాజిట్ ఫోర్ఫీట్ చేయడం జరిగింది ప్రభుత్వం వారు. ఆ డబ్బులు ఊరికినే పోయినాయి. అలానే కెనాల్స్ వర్కులు 60 లక్షలు టెండర్లు పిలిస్తే ఏదన్నా ఒక 10 లక్షల వరకు నాకు ఇస్తామనే ఉద్దేశంతో ఆ పనులన్నీ కూడా నీకు చేసి పెట్టాను. నాకు నువ్వు ఇవ్వకపోగా కనీసం దానికి కట్టిన షెడ్యూల్డ్ కాస్టు 3 సార్లు ఆ టెండర్లు క్యాన్సిల్ అయినాయి. షెడ్యూల్ కాస్ట్ దాదాపు 85,000, డిపాజిట్లు ఒక 2,60,000, మొత్తం 2,50,000 దాకా కనీసం నాకు ఆ డబ్బులు కూడా నువ్వు బిల్లులు తీసుకున్నావు కానీ నాకు కనీసం నాకు ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇవన్నీ కనుక నేను నీకు ఇచ్చానని చెప్పి నేను ప్రమాణం చేస్తాను. ఈ కనుక అబద్ధం అయితే నువ్వు రా, ప్రమాణం చేయి, నేను కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు మా గ్రామంలోకి వచ్చి విశ్వాస ఘాతుకులు అని చెప్పి మాట్లాడావు. ఎవరు విశ్వాసఘాతుకులో నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. ఎవరు విశ్వాసఘాతుకులో నా చేత అన్ని సంవత్సరాలు నీకు సేవ చేయించుకొని కనీసం చిన్న ఇది కూడా లేకుండా నన్ను పక్కన పెట్టి నా గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు వేపించుకో ఓట్లు గ్రామంలో. నేను మా గ్రామంలో రాజీనామా చేసేటప్పుడు కూడా ఎవరిని నేను నాకు ఇబ్బంది కలిగింది, మీ ఇష్టం అంటే రండి లేకపోతే వెళ్ళమని చెప్పాను తప్పితే మీరందరూ కూడా నా అమ్మటి రమ్మని చెప్పలేదు. నువ్వేదో దాన్ని ఏదో చెప్పుకుంటున్నావు, వేపించుకో నువ్వు ఓట్లు. రేపు నేను ముఖ్యంగా ఈ పార్టీ కన్నా లక్ష్మీనారాయణ గారు గతంలోనే నాకు పరిచయం ఉంది. మరి కార్యకర్త అంటే కార్యకర్తను గుండెల్లో పెట్టుకున్న నాయకుడు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు. అలానే కార్యకర్తల కోసం ప్రాణాలు ఇచ్చే నాయకుడు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు. అందువల్ల నేను ఆయనతో నడవాలని నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో ఇంకా పార్టీలో అధికారికంగా జాయిన్ అవ్వలేదు. అధికారికంగా జాయిన్ అయ్యి కన్నా లక్ష్మీనారాయణ గారి విజయం కోసం నేను అహర్నిశలు పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.